ఒంగోలు నియోజకవర్గంలో రికార్డు మెజార్టీతో గెలుపొంది నేడు అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ రావు అనే నేను అని రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన దామచర్ల జనార్దన్ అనంతరం జిల్లా టీడీపీ నేతలతో పాటు అసెంబ్లీ లాబీల్లో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, దామచర్ల కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, అభిమానులు రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన దామచర్లకు అభినందనలతో పాటు శుభాకాంక్షలు తెలిపారు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, ఒంగోలు ప్రాంత ప్రజల.
దామచర్ల జనార్దన్ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున.
అందరికీ నమస్కారము. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒంగోలు నియోజకవర్గాన్ని 2500 కోట్ల రూపాయలతో ఒంగోలు రూపురేఖలు మార్చిన మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారు తిరిగి 2024లో ఘన విజయంతో రెండోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు.
దామచర్ల జనార్దన్ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున.
అందరికీ నమస్కారాలు. 2014 నుంచి 2019 వరకు ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి మా ప్రియతమ నాయకులు దామచర్ల జనార్దన్ అన్న నేడు తిరిగి 2024లో జిల్లాలోనే రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచి మరొకసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఒంగోలు నియోజకవర్గాన్ని మరెంతో అభివృద్ధి పదంలో నడిపించాలని మనసారా కోరుకుంటూ మరొకసారి దామచర్ల జనార్దన్ అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దామచర్ల జనార్దన్ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున
అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి ఒంగోలు నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏదో చూపించిన దామచర్ల జనార్దన్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం ఎంతో ఆనందంగా ఉంది. రేపు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా దామచర్ల జనార్దన్ గారికి, అభివృద్ధి ప్రదాతకి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ బైరపనేని సన్ని.
దామచర్ల జనార్దన్ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున
నుంచి 2019 వరకు ఒంగోలు నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేసిన మా దామచర్ల జనార్దన్ గారిని గుర్తించి ఒంగోలు ప్రజలు మరలా అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఇవాళ ప్రమాణ స్వీకారం సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దామచర్ల జనార్దన్ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున.
నుంచి 2019 వరకు ఒంగోలు అభివృద్ధి చేసిన మా దామచర్ల జనార్దన్ మళ్ళీ రెండవసారి 2024లో అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు 21వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్న మా అన్న దామచర్ల జనార్దన్ గారికి 29వ డివిజన్ తరపున అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్ర, 29వ డివిజన్ తరపు నుంచి జనసేన నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారాలు. 2014 నుంచి 2019 వరకు మా అన్న దామచర్ల జనార్దన్ గారు గెలిచి ఒంగోలుని ఒక రూపురేఖలు తీసుకొచ్చి, ఒంగోలు అంటే ఒకప్పుడు పల్లెటూరులాగా ఉండేది. అదే 2014 నుంచి 19 దాకా ఒంగోలుని సిటీగా చేసి సుందరవదనంగా లైట్లు అయితేనే ఉంది, ప్రతి ఒక్కటి పార్కులు కానీ రోడ్లు కానీ సుందరంగా తయారు చేశాడు. అదేవిధంగా 2019 నుంచి 24 వరకు అభివృద్ధి అనేది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు మా దామచర్ల జనార్దన్ అన్న ప్రకాశం జిల్లాలోనే ఎప్పుడు లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలుపొందినారు. అదేవిధంగా మా జనార్దన్ అన్న ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ 2024 నుంచి అభివృద్ధి అనేది మళ్ళీ మనం చూస్తాము, ఒంగోలుని ఇంకా సుందరవదనంగా చూస్తామని చెప్పి ఈ పత్రికా విధంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మా 29వ డివిజన్ నుంచి మా నాయకులు, కార్యకర్తలు అందరి తరపు నుంచి జనార్దన్ అన్నకి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు పెద్దిశెట్టి వరలక్ష్మి, రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా ఆర్గనైజింగ్ సెక్రటరీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.